nara lokesh yuvagalam padayatra ద్వారా తాను అనుకున్న లక్ష్యాలు సాధించాడు, కానీ తెలుగుదేశం పార్టీ అనుకున్న లక్ష్యాలు చేరుకోలేదు ఇంకా అని చెప్పేసి కొంతమంది అభిప్రాయం. దీన్ని ఎలా ఎలా చూస్తారు మీరు?
nara lokesh గారు పార్టీ అనుగుణ లక్ష్యాల విధంగా పాదయాత్ర చేశాడు. తన వ్యక్తిగత స్వార్థం కోసమైతే ఇక్కడెక్కడ పాదయాత్ర చేయలేదు. లోకేష్ గారిని సుదీర్ఘంగా గమనించినట్లు ఎవరైనా కానీ ఆయన మొదటగా పార్టీకి ప్రాధాన్యత ఇచ్చాడు. మొదటగా పార్టీకి ప్రాధాన్యత ఇచ్చి తర్వాత తానేంటో ప్రూవ్ చేసుకున్నాడు. తన రాజకీయ జీవితం మొదలైన నాటి నుండి మనం చూసుకుంటే రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఎక్కడ తాను వ్యక్తిగత నాకు ఈ పదవి ఇవ్వండి, నేను ఇది కావాలి అని ఏ రోజు అడగలేదు. పని చేసుకుంటూ వెళ్ళాడు. పనిని గుర్తించి అధినాయకుడు పదవులు ఇచ్చాడు. కార్యకర్తల సంక్షేమాన్ని తీసుకొని వచ్చి కార్యకర్తలకు అండగా నిలబడడం చూసి ఇతను పార్టీలో కార్యకర్తలకు అండగా నిలబడ్డాడు, ఇతని ఆలోచనలు బాగున్నాయి, ఇతను ఇలాంటి వ్యక్తి జాతీయ ప్రధాన కార్యదర్శి అయితే పార్టీ పటిష్టత అవుతుందని జాతీయ ప్రధాన కార్యదర్శి పదవి ఇచ్చారు. ఆ తర్వాత ఇతను పార్టీలోనే ఇన్ని మార్పులు తీసుకొని వచ్చాడు. గవర్నమెంట్లో కూడా ఇతనికి స్థానం కల్పిస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పయనింపజేస్తాడని IT శాఖ, పంచాయతీరాజ్ శాఖ ఇచ్చారు. అక్కడ కూడా ఆయన వ్యక్తిగత స్వార్థాలు చూసుకోవాలా. ప్రత్యర్థి పార్టీ నాయకులు ఆయన వ్యక్తిగత విమర్శిస్తుంటే ఆయన ఎక్కడ వ్యక్తిగతంగా తీసుకోవాలా, ఆయన పనితనంతో చూపించాడు. సీసీ రోడ్లు వేయడం కావచ్చు, చెక్ డ్యాములు కట్టించడం కావచ్చు, కంపెనీలు తీసుకొని రావడం కావచ్చు, అదేవిధంగా ఐటీని ప్రోత్సహించడం కావచ్చు, విద్యార్థుల్ని ప్రోత్సహించి, ఇవన్నీ ఆయన ఆయన రాష్ట్రాభివృద్ధిలో భాగస్వామ్యమై చేశాడే కానీ ఆయన వ్యక్తిగత స్వార్థాలు ఏ రోజు చూసుకోవాలా. మనం గతంలో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే ఒక IT minister తాను చేసిన పనుల కంటే ఎస్టాబ్లిష్ చేసుకున్న విధానం ఎక్కువ. ఆయన చేసిన పనులు తక్కువే కానీ ఎస్టాబ్లిష్ చేసుకున్నది ఎక్కువ ఆ విధంగా. కానీ లోకేష్ గారు ఆ విధంగా ఏ రోజు ఎస్టాబ్లిష్ చేసుకోలేదే. తాను బాధ్యతగా తీసుకొని తన బాధ్యతగా పనులు చేసుకుంటూ వెళ్ళాడు. ఆ విధంగా ఆయన సక్సెస్ అయ్యాడు. అంతే. ఈరోజు కూడా పార్టీ అనుకున్న లక్ష్యాలకు పార్టీ కార్యకర్తలకు అండగా నిలబడ్డాడు, పార్టీ కార్యకర్తలకు భరోసాగా నిలబడ్డాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన అక్రమ కేసులు పెడుతూ ఉంటే ఆ రోజు ఎవ్వరు కార్యకర్త అనేవాడు బయటికి రావడానికి భయపడుతుంటే ఆ రోజు కార్యకర్తలకి లోకేష్ ఉన్నాడు, కార్యకర్తలను టచ్ చేయాలంటే ముందు ఈ లోకేష్ని టచ్ చేసి వెళ్ళాలి అని ప్రతి ఒక్క కార్యకర్తకి దగ్గరుండి చూసుకున్న వ్యక్తి లోకేష్. ఎవరన్నా కార్యకర్తల ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులకు బాగలేకపోతే తాను బాధ్యతగా తీసుకుని తన తల్లిదండ్రులను ఏ విధంగా చూసుకుంటాడు, అదేవిధంగా కార్యకర్తలు ఎవరైతే కష్టమో వాళ్ళ తల్లిదండ్రులను చూసుకున్న వ్యక్తి లోకేష్. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే లోకేష్ గారు పార్టీ అనుకున్న లక్ష్యాలతో వెళ్ళారు, పార్టీ అనుకున్న లక్ష్యాలు సాధించాడు, పార్టీ కార్యకర్తలు ఒక నూతన ఉత్తేజాన్ని తీసుకొని వచ్చాడు. ఈరోజు రేపు జరగబోయే ఈ yuvagalam నవశకంగా మారి రేపు రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో గెలవబోతుంది. ఈ పాదయాత్ర అనేది తెలుగుదేశం పార్టీ విజయానికి పునాదిగా భావిస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఆ విధంగా లోకేష్ గారు కష్టపడ్డారు.